ప్రచార కార్యక్రమంలో స్పీడ్ పెంచిన మార్కాపురం నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జి అన్న రాంబాబు కుమారుడు కృష్ణ చైతన్య. పూర్తి వివరాల్లోకి వెళ్తే, ప్రకాశం జిల్లా పొదిలి మండలం పరిధిలోని విశ్వనాథపురం కాలేజీ రోడ్డులో మంగళవారం రోజున ప్రచార కార్యక్రమంలో భాగంగా కాలేజీ రోడ్డులోని ప్రతి ఒక్క ఇంటి వద్ద మరియు షాపుల వద్ద ఓటర్లను అభ్యర్థిస్తూ మాపై నమ్మకంతో మమ్మల్ని ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ వాకా వెంకటరెడ్డి, పొదిలి పట్టణ అధ్యక్షురాలు నూర్జహాన్ బేగం మరియు వినోద్ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.